ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క బైబిలు వాక్య పఠనము కొరకై కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందామండి. కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణుకుచు సంతోషించుడి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. Serving the Lord, serve the Lord with fear. కాబట్టి ఇక్కడ మనకు భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. కాబట్టి ఆయనను సేవించుట అనేటువంటి కార్యాన్ని మనం చూసినట్లయితే ఆయన్ను మరి ఘనపరచుట, ఆయన్ను సేవించుట, ఆయన మహిమపరచుట అనేటువంటి కార్యాన్ని మనం గమనించినట్లయితే చూడండి, ఇరవై రెండో కీర్తన ఇరవై ఏడో వచనంలో మనం గమనిస్తున్నాము. భూదిగంత నివాసులారా అందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు, అన్ని జనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారం చేసెదరు. రాజ్యం యెహోవాదే, అన్ని జనులు అన్ని జనుల్లో ఏలువాడు ఆయనే. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి, ఆయన మహిమని గురించి, ఆయన అధికారం ఆధిపత్యాన్ని గురించి చెప్తున్నాడు. కాబట్టి ఆయన ఆధిపత్యములో ఆయన్ను మరి భూదిగంత నివాసులందరూ కూడా మరి ఆయనను మరి జ్ఞాపకం చేసుకునే వాళ్ళు ఉంటున్నారు, ఆయన్ను మరి స్తుతించవలసిన వారుగా ఉంటున్నారు అనే కార్యాన్ని చెప్తుంటున్నాడు. అట్లాగే అరవై ఏడో కీర్తనలో ఒక మాట చెప్తుంటున్నాడు. అరవై ఏడో కీర్తన మరి ఐదో వచనము ఆరు ఏడు వచనము. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు భూమి దాని ఫలమిచ్చును, దేవుడు మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించును, దేవుడు మమ్మల్ని దీవించును, దేవుడు మమ్మల్ని దీవించును అని చెప్తూ భూదిగంత నివాసులందరూ ఆయన భయభక్తులు కలిగి నిలుపుదురు. కాబట్టి భూదిగంత నివాసులందరూ, ఎందుకంటే ఆయన సర్వలోకమును సృష్టించిన వాడు, సర్వ సృష్టికర్త, సర్వాంతర్యామి, సర్వమును నడిపించేవాడు. కాబట్టి మరి సర్వలోక జనులందరూ ఎట్లాగా ఆయనకు మరి సేవ చేయవలసిన వారుగా ఉంటున్నాం, ఆయన సేవించవలసిన వారుగా ఉంటున్నాం. అందుకొరకే నూరో కీర్తనలో మరి కీర్తనకర్త కూడా ఏమంటాడంటే, నూరో కీర్తన మనం చూస్తుంటున్నాము, ఆ సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి, యెహోవా దేవుడిని తెలుసుకొనుడి. కాబట్టి దేవుడిని తెలుసుకొనుడి. కాబట్టి సర్వజనులారా, సర్వదేశములారా, భూదిగంత నివాసులారా, ఎందుకంటే ఆయన గొప్పతనము, ఆయన మహిమను గురించి యెషయా రాస్తూ ఏమంటాడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. ఇక్కడ మరి ఆయన యొక్క నామాల గురించి చెప్తుంటున్నాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యం చేసే దేవుడు, ఆ ఆలోచనకర్త అయిన దేవుడు. ఆయన ఆలోచనకు మించిన ఆలోచన మరి ఈ లోకంలో ఏదీ లేదండి.
ఆయన సమస్తమును తన ఆలోచన ప్రకారం నడిపిస్తున్నాడు. ఆయన నడిపించగల శక్తి కలిగిన దేవుడు కాబట్టి ఆయన బలవంతుడైన దేవుడు అంటున్నాడు ఇక్కడ. ఆయన మరి చూసినట్లయితే నిత్యుడగు తండ్రి, నిత్యుడు, is ever lasting. కాబట్టి ఆయన మరి ఆది అంతము లేని వాడంటున్నాడు అనేటువంటి కార్యాన్ని, అదే సమయంలో ఆయన సమాధానకర్త అయిన దేవుడు అని చెప్తూ మరి విలాప వాక్యం ఇర్మియా కూడా ఒక మాట రాస్తాడు. ఇర్మియా ఏం రాస్తున్నాడు అంటే, యెహోవా కృపగలవాడు. మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక మనం నిర్మూలం కాకున్నాము. కాబట్టి మనము నిర్మూలం కాకుండా దినదినము ఈ దినం వరకు జీవించున్నామంటే దేవుని యొక్క కృప అనేటువంటి కార్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి అంత మాత్రం కాకుండా అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది కనుక నీవు ఎంతైనా నమ్మదగిన వాడు. కాబట్టి ఆయన యొక్క వాత్సల్యత అనుదినము ఎడతెగక ఉండేదిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం గమనించింది ఏంటంటే ఆయన యొక్క మరి సన్నిధిలో ఆయన్ను మరి భయభక్తులతో ఆయన సేవించవలసి అనుకుంటున్నాం. అట్లాగే చూసినట్టయితే గడగడ వణుకుచ్చు అంటాడు. గడగడ వణుకుచ్చు అనేటువంటి కార్యాన్ని మరి ఆయన్ను భయపడు గడగడ వణుకుచ్చు అంటే ఆ భయం, దేవుని అందరి భయం. దేని గురించి అంటే భయము? ఆయన పరిశుద్ధతను గురించి మనం భయపడాలి, ఆయన శక్తిని గురించి మనం భయపడాలి. అట్లాగే తొంభై ఆరో కీర్తనలో కీర్తనకర్త ఏమంటాడంటే ఎనిమిదో వచనం, తొంభై ఆరో కీర్తన ఎనిమిదో వచనంలో మనం గమనించినట్లయితే, యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి, నైవేద్యం తీసుకుని ఆయన ఆవరణలోనికి రండి, పరిశుద్ధాలంకారం ధరించుకుని యెహోవా సన్నిధిని చేయుడి, నమస్కారం చేయుడి, సమస్త సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణకుడి, ఆయన వణకుడి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడగు దేవుడు. నేను యెహోవాను పరిశుద్ధుడైనను మీరును పరిశుద్ధులైన అంటున్నాడు. కాబట్టి మరి పరిశుద్ధాలంకారములతో, ఎందుకంటే యెహోవా రాజ్యము చేయుచున్నాడు, లోకము కదలకుండా స్థిరపరచబడి ఉన్నది. కాబట్టి ఆయన రాజ్యం చేసి, ఆయన రాజ్యం, ఆయన మహిమ, ఆయన ఘనత ఎదుట మనం ఏట భయపడవలసిన అనుకుంటున్నాం. దాని గురించి మనం భయభక్తులు కలిగిన వారు ఉండవలసిన వారుగా ఉంటున్నాము. అందుకే తొంభై ఏడో కీర్తనలో కూడా ఏమంటాడు? యెహోవా రాజ్యం చేయుచున్నాడు, భూలోకం ఆనందించునుగాక, ద్వీపములన్నీ సంతోషించునుగాక. కాబట్టి దేవుని రాజ్యములో నీతి న్యాయం కలిగినట్లు ఇక్కడ రాజ్యం కలుగుతుంది. అటువంటి రాజ్యం కొరకై మరి ఆయన నిన్ను నన్ను సిద్ధపరుస్తుంటున్నాడు. అయితే ఈ లోకములోనే మరి ఆయన యొక్క సన్నిధి సమాధానం పొందినట్టు మనం, ఆయన యొక్క కృపను పొందినట్టు మనం, మరి ఆయన యొక్క మహిమను కలిగిన పొందినట్టు మనం మరి ఏం చేయాలా? ఆయన్ను స్తుతించాలి. భయభక్తులు కలిగి ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం. ఆయన సన్నిధిలో మనము వణకుచ్చు అని చెప్పేటప్పుడు విషయం ఏంటంటే ఆయన సన్నిధిని మనము భయపడవలసి అనుకుంటున్నాము. కాబట్టి మరి కీర్తనగా అపోస్తలుడైన పౌలు రాస్తుంటున్నాడు. అపోస్తలుడైన పౌలు ఒక మాట రాస్తాడు చూడండి. ఆ ఆ, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం. అందువలన మనం నిశ్చలమైన రాజ్యం పొంది దైవ కృపను కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఎలైనగా మన దేవుడు దహించు అగ్ని అంటున్నాడు. ఆయన మరి కృప కలిగిన దేవుడు, అదే సమయంలో ఆయన దహించు అగ్ని. దేన్ని దహిస్తాడు ఆయన? అపరిశుద్ధమైన వాటిని, పాప సంబంధమైన వాటిని, దుష్ట సంబంధమైన వాటిని ఆయన సహించడు. ఆయన దహించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన పరిశుద్ధుడైన దేవుడు. అందుకొరకే కీర్తనకర్త ఏమంటున్నాడంటే, ఆయన సన్నిధానంలో ఏం చేయాలంటే మనం ఆయన గడగడ వణుకుచు ఆయన సేవించుడి అంటున్నాడు. కాబట్టి మరి భయభక్తులు కలిగి ఆయన సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. ఆ విధంగా ఆయన సన్నిధానంలో భయభక్తులు కలిగిన వారమై మన యొక్క జీవితాల్లో మరి ఆ యొక్క నిశ్చలమైన రాజ్యం పొందేదమనే ఒక నిశ్చయత కలిగి ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకుంటూ ప్రభు మనకు మరి ఆ, చూసినట్లయితే సహాయము ఆ, చేయనుగాక.